నా పేరు నరసింహ, ఇంటి పేరు నరసింహ, నాన్న పేరు నరసింహ, అన్న పేరు నరసింహ.
పిల్ల బత్తాయిలారా అందరూ కట్టకట్టుకుని ఊడిపడ్డారు ఈ టైంలో.
నాకెందుకో డౌట్ గా ఉంది.
Please help me, please help me, please help me, please help me.
నాకు ఒక గన్నిస్తారా?
సున్న పోతలో ఉంటూ అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars.
సరే సర్లే.
ఎరా, నన్ను ఎప్పుడు జిమ్ లో చూడలేదా?
చూడలేదు.
నేను రాలేదు.
కొత్త తెంగేస్తాను.
అలేఖ్య చిట్టి పికిల్స్ 2.0తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసా.
అక్క నువ్వు మళ్ళీ వచ్చావా? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా? ఒరే అక్క రౌండ్ వేసుకోవడానికి వచ్చేసింది.
అసలు స్క్రీనే కావాలి. అసలు స్క్రీనే కావాలి.
అయ్యో రే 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 వదిలేండి రా బాబు.
నువ్వేం చేస్తున్నావని తెలియట్లే. పతా హై హమ్ లోగ్ కౌన్ హై? నీకు బాబు మార్లే తెలుసా?
నాకు మ్యాన్షన్ హౌస్ తప్ప ఏం తెలీదు.
ఇలా బుక్ అయిపోయానేంట్రా దేవుడా. స్క్రీనే కావాలి.
Wow, nice.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
హలో
చాలు చాలు చాలు, ఈ మాత్రం చాలు.
హలో.
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని TV9లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ.
ఫస్ట్ ఏంటంటే నిన్ను వదలరు, సెకండ్ ఏంటంటే కుత్త మొదలు పెడతారు, ఎముకలన్నీ ఇరిగిపోతాయి. మూడోది ఏంటంటే, మూడోది నేను నీకు చెప్పలేను, ఏమైనా జరగచ్చు.
అమ్మ బాబాయ్.
అమ్మ కడుపులో మాడ ఎంత బాగా చేశారా.
ఈ ప్రపంచంలో ఏమి లేదు నా లవ్వడా.
సత్యరెడ్డి అన్నా
మడ్డగుడు.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో కొట్టట్లేదు, ఫాలో కొట్టండి.